హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి అండి. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అర కేజీ గోంగూర, 50 గ్రాముల చింతపండు, ఆవాలు, మెంతిపొడి, ఎండుమిర్చి. ప్యాన్ తీసుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇవి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో గోంగూర అండి కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేయండి. ఈ గోంగూర నేను శుభ్రంగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకున్న గోంగూర అండి ఇది. ఇలా ఫ్రై అయింది కదా, ఇది తీసి ఒక బౌల్లోకి పెట్టుకోండి. 50 గ్రాముల చింతపండు ఒక గిద్ద నీళ్లు పోసి బాయిల్ చేయండి. ఇలా బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసి ఇలా మనకి ఇలా బాయిల్ అయితే సరిపోతుంది అనమాట. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి వేయండి. ఎండుమిర్చి ఒక గిద్ద అండి, మనం అర కేజీ కదా, మనం గిద్ద దాకా ఉప్పు అన్నమాట, సాల్ట్ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులోకి మనం గోంగూర వేయండి. అలానే చిన్నెల్లిపాయలు, చింతపండు, మెంతిపొడి, ఆవు పొడి అండి, ఈ రెండు వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపు వేసుకోవాలి. ముందుగా ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. కచ్చాపచ్చగా దంచుకున్న చిన్నెల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇలా ఈ కలర్లోకి రావాలండి మనకి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం గోంగూర వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకొని మనం ఎప్పుడైనా గాజు గ్లాసులో పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి సంవత్సరం దాకా నిల్వ ఉంటుందన్నమాట ఈ గోంగూర పచ్చడి. ఇప్పుడు చూసారా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.